ఇద్దరు ఉన్నాడు కాంపిటీషన్ నిద్ర బాగుతున్నాడు ఏంటి కళ్ళు మూసుకుని ఎవరినో కాంటాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రామ్ ప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి కరెక్ట్ సార్ కరెక్ట్ ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు తప్పవు గురించి అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపోలే నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం ఎండన పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ దరిద్రాన్ని చూసి భరించలేక నీ భార్య లేచెళ్ళిపోతుంది తప్పు అతన దురదృష్టాన్ని చూసి ఎగతాళి చేయక రమణి ఇదయ్యా రామ్ ప్రసాద్ ఈ నరకాన్ని అనుభవించక తప్పదు నలభై ఏళ్ళు తర్వాత అలవాటు అయిపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు నీకు శుభవార్త చెబుదావని పిలిపించాను ఏంటి గురుజీ నీకు శుక్ర శుక్రమహాదశ ప్రారంభం అవబోతుంది అంటే ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికీ టోపీలు పెట్టాం గానీ మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు అదే మరి ఇప్పుడు బిల్ల పంట నుంచి బీట్ కానిస్టేబుల్ వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ కూడా టోపీ పెట్టుకుంటారు కదా చదివే చదువుతారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబిసిడీ చదివిన చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తా మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు ఏం చేయమంటారు వెయిట్ చేయండి కాలం కలిసి వస్తే అదృష్టం గేలం వేసి పట్టుకుంటాం అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అప్పు సపోర్ట్ చేసుకుంటూ తేజ్ అన్నట్టు అప్పంటే గుర్తొచ్చింది అప్పమే మీ అభిప్రాయం గురుజీ కింద మీకు చెదుగుతున్నాను రా ఇక్కడేం చేస్తున్నారు ఏ మన టైం బాగుందిరా ఎవడో అప్పిస్తానా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మన్నాడు గురుజీ ఆయన చూశారు రా చెప్పింది నిజమే మరి శుక్రమాదేశ్ మొదలైంది ఇంతకీ ఎవరా మహానుభావుడు నమస్కారం ఆయనే నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ ఉంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే వీలే సార్ మా నమస్తే నేను చెప్పాను భగవాన్ గారు పేర్లోని దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీస్ ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపించలేదు మీకు బయట కామెడీ ఫీల్ ఉన్నాడు నేను అడిగేది ఇండియన్ రెస్టారెంట్ చైనీస్ రెస్టారెంట్ అని నేను ఏది ఓపెన్ గా డిస్కస్ చేయను కదా పేరు చూసుకొని డిస్కషన్ పెడతాడు అనుకుంటే వీటి హోటల్ అంటున్నాడు బాబే ఫీల్ అవుతున్నాడు అంతా మీ ఇష్టం ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీస్ ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా ఫాలో ఇంతకీ మీకు స్టీల్ ప్లాంట్ షిప్ యార్డా ఏడా జింకా బంకాసి

వాచ్మెన్ ఉద్యోగం కావాలి ఇంత మీరు అనే జాబ్ నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం వాళ్ళు కడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలనా ఏ జిఎం కావాలనా అతను పిలుస్తున్నాడు ఏ జీఎం అంటే వెంటనే పెద్దగా ఉంది ఏ జీఎం ఇప్పించండి సార్ అనుకున్న నువ్వు ఇది జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏ అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజ్ కూర్చండి మాకు జిఎం కావచ్చు అది సరే కానీ భగవాజీ ఈ ఉద్యోగాలకి ఉద్యోగానికి టోపిల్ పెట్ట నీ ఇష్టం వచ్చినట్టు వెళ్లొచ్చమ్మా అయితే నాకు జింక్ లో నాకు స్టీల్ ప్లేట్లేదు నాకు బంక్ లో కానీ కన్ఫ్యూజ్ చేయగా నయన అందరికి ఒక వాటి ఇప్పించండి సార్ కలిసి మంది చేస్తే జీతమేంతండి థర్టీ థౌజండ్ నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఒక్కలేదా లో అవునండి ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెలా ఊరికే మాత్రం కాదు నేను మంచి చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తదా నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వాళ్ళ కారం తీసుకుంటా మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటారు మాకంత పొజిషన్ లేదండి బాబు పోనీ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమన్నా చాలు నేను నమ్మలరా డబ్బుల విషయంలో అసలు నమ్మలే నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని ఇంకేం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ పోస్టమ్మా జీతం ముప్పై వేలు నెలల ప్రమోషన్లు బీఎఫ్ డిఎఫ్లు పిఎఫ్లు బిఎఫ్లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ ఏ రోజుల్లో కూడా ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా పట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్ష లక్షలు పోస్ట్ చదివించారు అమ్మ నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మా పార్టీకి వేలిస్తే వాడి జీవితం సెటిల్ అయిపోతుంది అట్లా అంతగా ఆలోచిస్తారేంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరికి శిల్పైన షిఫ్ట్ చేస్తాను నువ్వు చెప్పిందంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అంత ఇప్పటికి కష్టం గాని నాకు ఎరెక్ట్ హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్ మీతో నాకు కుదరదండి మీరు తేడా ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే అసెవరాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీకి వెళ్ళ మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పల్లె లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి ఆయన ఎవరు భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపలండి పదా సార్ వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంట సరే నువ్వు వెళ్ళి నేను సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నాం సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సి నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతికి వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ ఇచ్చారు కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం మీ భగవాన్ గడు ఒక ఫోర్ ట్వంటీ మా బాబుకి ఇన్ని తిట్లో వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒట్టుమే చేయలేదని మీ అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం మ్యాన్ హ్యాండ్లింగ్ రికార్డ్ దొరికింది తక్కువ నా గోల్ చెలుగు లాగిస్తాడు అరే కోపడకండ్రా వాడు ఇక్కడే దొరుకుతాడని మా ఫ్రెండ్ చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలన్నా బంక్ లో కావాలన్నా స్టీల్ ప్లాంట్ లో కావాలన్నా షిప్ యార్డ్ లో కావాలన్నా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పిస్తారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందాం ఇబ్బంది ఏమీ లేదు ఆఫ్రేష్ యార్డ్ లో కావాలన్నా గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ కోటా లేవయా ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట నువ్వు టచ్ లో ఫోన్ చేయాలి మీ నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాకు వచ్చిన అవకాశం డిగ్రీలు పాస్ ఇప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ ఆల్ ది బెస్ట్